హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ అయితే చూద్దామండి. బార్డర్ శారీతో లాంగ్ ఫ్రాక్ కటింగ్ అండి. ముందు వీడియోలో అయితే పెట్టాను కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూద్దాము. కటింగ్లో అయితే బ్యాక్ పార్ట్ని అలాగే ఫ్రంట్ పార్ట్ని ఇలా అయితే డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు దాన్ని సేమ్గా అయితే మళ్ళీ చాక్ పీస్ తీసుకుంటూ ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్నాక మెయిన్ పీస్ తీసుకొని ఒరిజినల్ వైపు ఇలా చూసుకుంటూ, అంటే రైట్ వైపుని చూసుకుంటూ దానిపైనుంచి రైట్ వైపు పైనుంచి లైనింగ్ క్లాత్ పెట్టి మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో దానిపైనుంచి ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. మధ్యలో క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. పావు ఇంచు క్లాత్ గ్యాప్ ఉంచుకుంటూ ఇలా కట్ చేసుకున్నాక చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలండి. ఇలా కట్స్ పెట్టుకోవడం వల్ల క్లాత్ అనేది మనం రివర్స్ చేయడానికి చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్కి ఇలా నీట్గా తిరుగుతుంది. ఇలా చేయితో ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటూ దీనిపైనుంచి పావు ఇంచు గ్యాప్తో మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. నీట్ ఫినిషింగ్తో ఇలా చూసుకోవాలన్నమాట. ముడతలు రాకుండా చూసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ అనేది తొందరగా అయిపోతుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి. అంటే ఇది సింపుల్ మెడ కాబట్టి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అదే కనుక ఇంకా మనము స్టార్ నెక్ లాగా డిజైన్ లాగా అలా వేసుకుంటే బక్రం పేపర్ అయితే యూజ్ చేయాలి. బక్రం పేపర్ యూజ్ చేసి స్టిచ్ చేసుకోవడం వల్ల దానికి కూడా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇది సింపుల్గా రౌండ్గా అలా ఉంది కాబట్టి దీనికి ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఇలా బకరం పేపర్ వేసి అయితే స్టిచ్చింగ్ చేయడం అర్థం కాకపోవచ్చు. అందుకని ఇలా ఫస్ట్ స్టార్టింగ్లో సింపుల్గా ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్తో చాలా నీట్గా అయితే ఫ్రాక్ రెడీ అయిపోతుంది. స్టిచ్చింగ్ కూడా తొందరగా అయిపోతుందండి. బ్యాక్ సైడ్ రౌండ్ మెడ్ పెట్టి డీప్గా అయితే మెడని పెట్టాను. దానికి బ్యాక్ సైడు హ్యాంగింగ్స్ పెట్టి ఎక్కువగా గుచ్చ గుచ్చగా అయితే మనం హ్యాంగింగ్ స్టిచ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఫ్రాక్లో ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల లుక్ కూడా చాలా బాగుంటుందండి. అదేవిధంగా ఫ్రంట్ వైపు మనము పాన్ షేప్ అయితే డ్రా చేసుకున్నాము. కటింగ్లో చూపించాను కదా ఇలా పాన్ షేప్ అనేది డ్రా చేసుకున్నామని. అందుకని ముందే కటింగ్లో అయితే మెడ అనేది కట్ చేసుకోలేదు. ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో దానిపైనుంచి ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా అయితే వస్తుంది. క్లాత్ ఇటు అటు జరిగిపోకుండా చక్కగా ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ అయితే ఎలా మెడని తిరిగేసుకుంటూ స్టిచ్ చేసుకున్నామో సేమ్ ఫ్రంట్ వైపు కూడా ఒరిజినల్ క్లాత్ పైన పెట్టి దానిపైనుంచి లైనింగ్ క్లాత్ని పెట్టి ఇలా స్టిచ్ చేసుకొని తర్వాత ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటే క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ పావించు గ్యాప్తో ఇలా అయితే నీట్గా ఫినిషింగ్ చూసుకుంటూ, అంటే క్లాత్ ముడతలు రాకుండా చూసుకుంటూ నీట్ ఫినిషింగ్తో ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. మనకి ఇక్కడ మెడ అనేది ఆక్ షేప్లో వస్తుందన్నమాట.
ఈ విధంగా అయితే నీట్గా స్టిచ్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. కిందన మనము కుచ్చులు అనేవి పెట్టుకుంటూ అయితే స్టిచ్ చేసుకోవాలి. మనకి చిన్న బార్డర్ అనేది వచ్చిందండి. ఆ బార్డర్ని మళ్ళీ డబల్గా వేసుకుంటూ పెద్ద బార్డర్లా తయారు చేసుకొని ఈ ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వచ్చింది. మొత్తము లైనింగ్ క్లాత్ అలాగే ఒరిజినల్ క్లాత్ నీట్గా మొత్తం స్టిచ్ చేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటూ ఇప్పుడు ఫ్రంట్లో ప్రిన్సెస్ కట్ లేకుండా నార్మల్గా అయితే డాట్ వేసి అయితే స్టిచ్ చేస్తున్నానండి. షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ పాయింట్ తొమ్మిదిన్నరకి ఒక పాయింట్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి కిందన వెడల్పు డాట్ వెడల్పు అనేది ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండి ఇలా చూసుకుంటూ అయితే డాట్స్ వేసుకుంటే చాలా నీట్గా అయితే వస్తుందండి. ప్రిన్సెస్ కట్ లేకుండా ఇలా డాట్స్ వేసుకుని కూడా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ ఫిట్టింగు చాలా బాగుంటుంది. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్లు కూడా మనం డాట్స్ అనేది వేసుకోవాలి. సగానికి ఫోల్డింగ్ చేసుకుంటూ నాలుగున్నర ఇంచీలు వెడల్పు తీసుకొని పొడవు వన్ ఇంచు వెడల్పు తీసుకుంటూ ఇలా అయితే డాట్స్ బ్యాక్ పార్ట్లో వేసుకున్నాక మొత్తం front part back part ready అయిపోతుంది. ఇలా డాట్స్ వేసేటప్పుడు డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. అప్పుడే మనకి కుట్లని ఊడిపోకుండా నీట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా ప్రతిదానికి డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రాక్లో మొత్తం బాడీ పార్ట్ని అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు కిందన వైపు ఫ్రాకు ఎలా స్టిచ్ చేసుకోవాలో, బార్డర్ని ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దామండి. కింద పైన వచ్చే బార్డరు అంటే ఏదైనా ఒకవైపు వచ్చే బార్డర్ని ఇలా అయితే హాఫ్ ఇంచు గ్యాప్ ఉంచుకుంటూ క్లాత్ని ఇలా అయితే కట్ చేసుకున్నాను. దానిపైనుంచి ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా జాయింట్ చేయడం వల్ల మనకి చూడండి ఇలా అయితే డబల్ ఫోల్డింగ్ అంటే డబల్గా వస్తుంది. ఫ్రాక్ కూడా మనకి మంచిగా అనిపిస్తుందండి. పెద్దగా ఉన్న బార్డర్తో ఇలా ఫ్రాక్ స్టిచ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఇలా బార్డర్ వచ్చేసరికి బార్డర్ని ఇలా జాయింట్ చేసుకుంటూ డబల్గా ఆ తర్వాత మనము లెంత్ ఎంత కావాలనేది చెక్ చేసుకుంటూ ఇలా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి లెంత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నాను. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇక్కడ కుచ్చులు అనేవి ఇలా పెట్టుకోవాలన్నమాట. మూడించీల వెడల్పుతో క్లాత్ ఇలాగా ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వన్ వన్ ఇంచు గ్యాప్తో అయితే ఇలా కుచ్చులు పెట్టుకోవడం వల్ల దగ్గర దగ్గరగా వస్తాయి, చాలా నీట్గా వస్తాయండి. ఈ కుచ్చులు పెట్టిన తర్వాత దీనిపైనుంచి మనము ఐరన్ చేసుకుంటే ఇంకా బాగా వస్తాయి అన్నమాట. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా వస్తాయి. శారీ అనేది చాలా స్ట్రిప్గా ఉందండి, టిష్యూ ఫ్యాబ్రిక్లో ఉందన్నమాట.
ఈ విధంగా నడుము పార్ట్ మనకి ఎంత ఉందో చూసుకుంటూ ఇలా కరెక్ట్గా అన్ని కుచ్చులు ఒకేలా వచ్చినట్టుగా అయితే చూసుకుంటూ నెమ్మది నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలి. ఒక్కొక్క కుచ్చుకి కుచ్చుకి మధ్యలో వన్ ఇంచ్ గ్యాప్ ఉంచుకుంటూ మూడు ఇంచీలు వెడల్పు క్లాత్ పట్టుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా క్లాత్ అనేది మనకి ఎక్స్ట్రా ఉంది ఎక్కువగా ఉంది కాబట్టి దీన్ని ఇలాగా సరి చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా అయితే వస్తాయండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక ఫైనల్గా అయితే ఐరన్ చేసుకోవాలి. ఇలా బార్డర్ ఉండే శారీకి ఈ విధంగా అయితే ఐరన్ ప్లేట్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేయడం వల్ల చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే ఫ్రాక్ అనేది రెడీ అవుతుందండి. అమ్మాయి కూడా చాలా బాగా నచ్చింది. తను చెప్పే కంటే ఇంకా మంచిగా కుట్టారంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చిందని చెప్పింది. చాలా మంచిగా అయితే ఫిట్టింగ్ అనేది చాలా సూపర్గా వచ్చిందండి. ఈ ఫ్రాక్లో మనము హ్యాండ్స్ కూడా చుడి హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేసాము. ఫుల్గా లెంత్ వస్తుందన్నమాట, అంటే చేతుల వరకు ఫుల్గా వస్తుంది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసాము. బ్యాక్ సైడ్ కూడా హ్యాంగింగ్స్ అనేవి చాలా పెద్దగా అయితే పెట్టామన్నమాట. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని రెండు పార్ట్లు తీసుకున్నాను. శారీలో క్లాత్ రెండు పార్ట్లుగా చేసుకుంటూ ఈ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్కి ముందు ఇలా కుచ్చులు అనేవి పెట్టానండి. ఇలా స్టిచ్ చేసుకొని ఫిట్టింగ్ అని చేసుకుంటే మనకి నడుము దగ్గర కరెక్ట్గా వస్తుందన్నమాట. మొత్తం క్లాత్ ఒకేలా కాకుండా ఇలాగ ఫ్రంట్ పార్ట్ వేరేగా అలాగే బ్యాక్ పార్ట్ వేరేగా ఇలా పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. శారీతో వచ్చే క్లాతు ముందుగా అయితే ఇలా కుచ్చులు పెట్టుకుంటూ ఆ తరువాత మనము లైనింగ్ క్లాత్ అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి, లైనింగ్ క్లాత్లో మనకి సెంటర్ నుంచి ఇలా ఒక స్టిచ్ అనేది వచ్చింది. ఇక్కడ కుచ్చులు అనేవి రావు. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల కిందన కూడా మనకి అంబ్రెల్లా షేపు ఎక్కువ గేరాగా వస్తుంది. అలాగే మనకి నడుం పార్ట్ దగ్గర ఎత్తుగా కాకుండా చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. కొంచెంగా ఎక్స్ట్రా ఉంది కాబట్టి నేను సైడ్ నుంచి కట్ చేయకుండా చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ ఇలా అయితే ఒక చిన్న ఫ్రిల్ పెట్టి ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక చూడండి, ఇప్పుడు డబల్ స్టిచ్ అనేది వచ్చేస్తుంది. మనకు ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో ముందు మొత్తం కుచ్చులు అనేవి అన్నీ పెట్టుకొని ఇలా రెడీ చేసుకున్నాము. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ని కూడా రెడీ చేసుకున్నామండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక షోల్డర్ దగ్గర నుంచి క్లాత్ సమంగా పట్టుకోవాలన్నమాట. కొంచెం జరిగిపోకుండా చూసుకుంటూ వెనక ముందుకు రాకుండా చూసుకుంటూ సమంగా పట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకున్నాక మళ్ళీ దీనిపై నుంచి డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. సేమ్ రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఫ్రాక్లో ఎక్కువగా డీప్ నెక్ ఉండేటప్పుడు షోల్డర్ దగ్గర మనకి బ్రా పట్టి లాంటివి చిన్నగా వేసుకుంటూ బ్రా బటన్స్ అయితే దొరుకుతాయండి, టిక్ టాక్ బటన్స్. అవి స్టిచ్ చేసుకుంటే మనకి మెడ అనేది జారిపోకుండా మెడకి పట్టినట్టుగా స్టిప్గా ఉంటుంది.
నెక్ కూడా చాలా మంచిగా కనిపిస్తుందండి. ఈ విధంగా అయితే షోల్డర్ దగ్గర పట్టి అనేది చిన్నగా స్టిచ్ చేసుకొని టిక్ టాక్ బటన్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక జాయింట్ అనేది పైకి లేవకుండా మళ్ళీ దీనిపైనుంచి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక్కొక్క స్టిచ్ అనేది వేసుకోవాలి. చివర్లో వేసుకోవడం వల్ల మనకి లోపల ఇక్కడ చూపించాం కదా షోల్డర్ దగ్గర జాయింట్ పైకి ఇలా తేలుకోకుండా నీట్గా అయితే వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఎగస్ట్రాగా మనకి కొంచెం కొంచెం దారాలు ఉన్నాయి కదా, అవి నీట్గా కట్ చేసుకుంటాగా. ఇలా రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఈ ఫ్రాక్లో మనము చుడీ హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నామండి. ఫుల్గా లెంతీగా వస్తుందన్నమాట. పళ్ళు పాటుతో చుడీ హ్యాండ్స్ అయితే కట్ చేశాను. అందుకని ఫ్రాక్ అనేది చాలా చక్కగా ఉందన్నమాట. ఫినిషింగ్ కూడా బాగుంది, అలాగే లుక్ కూడా మంచిగా అనిపించిందండి. కింద వైపుకి ఇక్కడ హాఫ్ ఇంచ్ క్లాత్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మళ్ళీ డబల్ ఫోల్డింగ్ వేసుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. సేమ్ రెండోది కూడా అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే ఫ్రాక్ మొత్తం స్టిచ్ చేసుకున్నాక హ్యాండ్స్ దగ్గర మనకి గోల్డెన్ కలర్ దారాలు అనేవి లోపల నుంచి గుచ్చుకోకుండా ఇంటర్లాక్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్లో నేను లైనింగ్ అయితే వేయలేదండి, ఎందుకంటే మనము ఫ్రాక్లో మనం కేబీసీ క్లాత్ అయితే వేసుకున్నాం కాబట్టి లైనింగ్ హ్యాండ్స్ దగ్గర వేస్తే ఇంకా అంటే ఎక్కువగా క్లాత్ అనేది మోటగా వచ్చేస్తుంది. అందుకని చెప్పి కస్టమర్ అయితే మనకు వద్దని చెప్పారు. అందుకని నార్మల్గా ఈ పళ్ళు పాటుతో అయితే హ్యాండ్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో చిన్నగా కట్ పెట్టుకున్నాం కదా, అది చూసుకుంటూ ఫ్రంట్ వైపు వచ్చినట్టుగా షోల్డర్ దగ్గర మిడిల్ పాయింట్ నుంచి ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా అయితే హాఫ్ ఇంచు క్లాత్ ఇలాగా స్టిచ్ చేసుకుంటూ దానిపైనుంచి మళ్ళీ క్లాత్ని రివర్స్ చేసి డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్స్ క్లాత్ చిన్నగా ఉందని మనం ఇలా లాగి స్టిచ్ చేస్తే వేసుకునేటప్పుడు ముందుకైతే మనకి ఇలాగా ముడతలా వచ్చేస్తుంది అనమాట. ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదండి. అందుకని ఒకవేళ క్లాత్ సరిపోకపోతే సైడ్ నుంచి క్లాత్ని ఎక్స్ట్రా జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా లాగకుండా ఫ్రీ హ్యాండ్స్తో స్టిచ్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చిందనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ స్టిచ్చింగ్ వీడియో ఉపయోగపడుతుందంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయండి. ఈ విధంగా రెండు హ్యాండ్స్లు జాయింట్ చేసుకున్నాక ఇప్పుడు మనము ఈ ఫ్రాకు మెజర్మెంట్ తీసుకొని అయితే స్టిచ్ చేస్తున్నాం కాబట్టి మెజర్మెంట్ చూసుకుంటూ ఈ విధంగా అయితే ఫిట్టింగ్ అనేది చేసుకోవాలండి. హ్యాండ్స్ దగ్గర నుంచి కిందన ఇక్కడ మనకి ఫిట్టింగ్ సైజ్ అనేది ఏడు ఇంచులు వచ్చింది కాబట్టి దానిలో సగం మూడున్నర ఇలా చూసుకోవాలి.
ఇలా నీట్ ఫినిషింగ్తో చక్కగా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. చూసారా ఎంత లెంతీగా ఉందో హ్యాండ్ అనేది. ఈ హ్యాండ్స్కి చుడి హ్యాండ్స్ అంటారండి, ఎందుకంటే మనకి గాజుల వరకు వస్తుంది కాబట్టి బ్యాంగిల్ హ్యాండ్స్ కూడా అంటారు. నేను ఎక్కువ చుడి హ్యాండ్స్ అయితే అంటూ ఉంటాను. మొత్తం ఇలా మెజర్మెంట్ తీసుకుంటూ ఫిట్టింగ్ అనేది చేసుకోవడం వల్ల ఫ్రాక్ అనేది నీట్ ఫినిషింగ్తో రెడీ అయిపోతుంది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. అలాగే నడుం పాటు దగ్గర మనకి లైనింగ్ క్లాత్ అనేది ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. లోపల మెయిన్ క్లాత్ ఉంది కదా, దాన్ని ముందు ఇలా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్ క్లాత్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఫ్రాక్ అనేది ఎక్కువగా గెహరాగా వస్తుంది. నడుం దగ్గర నుంచి ఒక ఐదు ఆరు ఇంచీల వరకు ఇలా స్టిచ్ చేసుకున్నాక చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక లైనింగ్ క్లాత్ ఇలా అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ సేమ్ నేను ఎలా చూపించానో ఈ విధంగా ఓపెన్ చేసుకుంటూ ముందుగా అయితే శారీ క్లాత్ పైన స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ అనేది మనకి దారాలా గుచ్చుకుపోకుండా ఈ విధంగా అయితే చిన్నగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. హాఫ్ ఇంచు క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి లోపల నుంచి దారాలు గుచ్చుకోకుండా నీట్గా అయితే ఫినిషింగ్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే చివరి వరకు ఇలా హాఫ్ ఇంచు క్లాత్ని ఇలాగా ఫోల్డింగ్ చేస్తూ కిందన వైపుకి రఫ్ ఇచ్చుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా లోపల స్టిచ్ చేసేటప్పుడు మనము దగ్గరగా చిన్న కుట్టు అనేది వేసుకోవాలండి. అప్పుడే ఈ కుట్టు అనేది ఊడిపోకుండా స్టిప్గా ఉంటుందన్నమాట. ఫ్రాక్ కూడా మనము ఎక్కువ గెహరాగా వస్తుంది, చక్కగా ఉంటుందన్నమాట ఫిట్టింగ్ అనేది. ఇలా స్టిచ్ చేసుకున్నాక లైనింగ్ క్లాత్ని మళ్ళీ ఈ మెయిన్ క్లాత్ శారీ క్లాత్ అనేది లోపల వైపుకి ఇలా పెట్టి లైనింగ్ క్లాత్ పైన ఇలా స్టిచ్ చేసుకోవాలి. సేమ్ రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. మనము లైనింగ్ క్లాత్ వేరేగా ఒరిజినల్ క్లాత్ వేరేగా స్టిచ్ చేసుకున్నాం కదా పైన కుచ్చులు పెట్టుకునేటప్పుడు, అందుకని మీకు మెయిన్ క్లాత్ రెండు పార్ట్లుగా చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా అయితే ఫిన్ ఫినిషింగ్ బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుందండి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాక లైనింగ్ క్లాత్కి కిందనికి మనం కట్ చేసి స్టిచ్ చేసుకున్నాం కదా, అది దారాలని ఊడిపోకుండా హాఫ్ ఇంచు క్లాత్ కానీ వన్ ఇంచు ఇలా క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ దానిపైనుంచి మరో స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఫైనల్గా అయితే ఫ్రాక్ ఈ విధంగా రెడీ అయిందండి. చాలా నీట్గా చాలా మంచిగా అయినా వచ్చింది. నేను ఇప్పుడు ఐరన్ అయితే చేయలేదు, మీకు ఇలా చూపిస్తున్నాను. మళ్ళీ వాళ్ళు తీసుకువెళ్ళేటప్పుడు మనం ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, వాళ్ళకి కూడా మంచిగా అనిపిస్తుంది.
ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా నీట్గా అయితే వచ్చింది. బార్డర్ కూడా పెద్దగా వచ్చిందండి, చాలా బాగుందన్నమాట. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. కొత్తగా ఎవరైనా ఇలా ఫ్రాక్ స్టిచ్ చేసుకోవాలంటే ఇలా కనుక స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. స్టిచ్చింగ్ కూడా తొందరగా అయిపోతుందండి. హ్యాంగింగ్స్ కూడా పెద్దగా పెట్టాను, చాలా నీట్గా అయితే వచ్చింది. ఐరన్ చేసుకుంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఇలా ఓల్డ్ శారీతో మనము ఫ్రాక్లు ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాంటి ఫ్రాక్ డిజైన్స్ చాలానే ఉంటాయండి మన ఛానల్లో. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.